V S ninety nine news కి స్వాగతం. ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీలో కాంగ్రెస్ అధికార ప్రతినిధి చనగాని దయాకర్ ఆధ్వర్యంలో నీట్ పరీక్ష రద్దుకై దీక్ష. ఇరవై నాలుగు లక్షల విద్యార్థుల జీవితాలతో మోడీ ప్రభుత్వం ఆడుకుంటోంది. నీట్ స్కామ్ పై సిబిఐతో విచారణ చేపట్టాలి. N T A general director Subodh Kumar Singh ను వెంటనే అరెస్ట్ చేయాలి. ఇరవై నాలుగు గంటల్లో మోడీ ప్రభుత్వం స్పందించకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలుంటాయని హెచ్చరించారు.
వెంటనే సిగ్గు సిగ్గు బీజేపీ ప్రభుత్వం. బీజేపీ ప్రభుత్వం వెంటనే
విచారణ జరిపించాలి, విచారణ జరిపించాలి,
రద్దు చేయాలి. లీకేజ్ అయిన నీటు వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి. We want justice. We want justice. We want justice.
దాదాపు పదిహేను రోజులు కావస్తున్న నీట్ పేపర్ లీకేజీ బాధితుల్ని అరెస్ట్ చేయకుండా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు మోడీ ప్రభుత్వ హయాంలో తీవ్రమైన ఇబ్బందులై వాళ్ళ జీవితాలే ప్రశ్నార్థకంగా మారినటువంటి సందర్భంలో ఇవాళ వరుస లీకేజీలతోని ప్యాకేజీలతోని మొత్తం కూడా బీజేపీ ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు నీటిని రద్దు చేసి ఎన్టీఏ డైరెక్టర్ని తొలగించి సిబిఐతో విచారణ జరిపిస్తే తప్ప నీట్ పేపర్ లీకేజీలో మరింత విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నిజంగా బీజేపీ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే సిబిఐతో విచారణ జరిపించి తక్షణం నీట్ పేపర్ని రద్దు చేయాలని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు వాళ్ళ జీవితాలు పణంగా పెట్టి ఇవాళ ఎంతో పేద మధ్యతరగతి విద్యార్థులకు మెడికల్ సీటు అందం ద్రాక్షంగా మారింది బీజేపీ ప్రభుత్వ హయాంలో కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ మోడీ ప్రభుత్వ హయాంలో కేంద్ర మంత్రి ఏదైతే విద్యాశాఖ మంత్రి ఉండో తక్షణం రాజీనామా చేయాలి. మోడీ కూడా ఈ దేశం ఉన్నటువంటి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థి లోకానికి క్షమాపణ చెప్పాలని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. చాలా సిగ్గుపడతా ఉన్నాం. ప్రజాస్వామ్య భారతదేశంలో విద్యార్థులు రాసే పరీక్ష పేపర్లను లేదా మెడికల్ పేపర్లను ఇట్లా లీకేజ్ చేసి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడడం బహుశా ఇది ప్రథమం అనుకుంటాను. ఈ దేశ ప్రజలకు, ఈ దేశంలో ఉన్నటువంటి యువతకు మోడీ క్షమాపణ చెప్పాలని కూడా యూనివర్సిటీ వేదికగా మేము మోడీకి, బీజేపీ నాయకులకు మేము సవాల్ విస్తా ఉన్నాం. ఇరవై నాలుగు గంటల్లో మీరు నీట్ పేపర్ లీకేజీ పైన సిబిఐతో విచారణతో పాటు పేపర్ని కూడా రద్దు చేసి వెంటనే రీ రీ నీట్ను కూడా తక్షణం ఏర్పాటు చేయాలని యూనివర్సిటీ వేదిక నుంచి కాంగ్రెస్ నాయకుడిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ నాయక కాంగ్రెస్ పార్టీ ఈరోజు విద్యార్థుల కోసం, యువత భవిష్యత్తు కోసం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పోరాడుతా ఉన్నారు. కాబట్టి ఇవాళ బీజేపీ నాయకులకు కానీ, బీజేపీ కేంద్ర మంత్రులకు కానీ విద్యార్థుల భవిష్యత్తు పైన కనీస చిత్తశుద్ధి లేకపోవడం చాలా సిగ్గుపడతా ఉన్నాం. ఇక్కడే తెలంగాణలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి గాని, బండి సంజయ్ గాని తెలుగు విద్యార్థులకు కూడా క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నాం. లేకపోతే వాళ్ళు హైదరాబాద్ లో కూడా ఎక్కడ పర్యటించిన విద్యార్థులు అడ్డుకుంటారు కానీ కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. వీళ్ళు తెలుగు రాష్ట్రాలకు పట్టిన దరిద్రులు, పట్టిన శని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కేంద్ర మంత్రులు ఎక్కడికక్కడ అడ్డుకోవాలని కూడా అందరికీ పిలుపునిస్తా ఉన్నాం. నీట్ పేపర్ లీకేజీ కారకులైన బీజేపీ ప్రభుత్వంతో పాటు ఎన్టీఏ డైరెక్టర్ని అందరినీ కూడా అరెస్ట్ చేయాలని కూడా యూనివర్సిటీ వేదికగా కాంగ్రెస్ నాయకులుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.